ఈ నింద తప్పు నిన్నేటికి తలపించి తిక వీడు వారెవరరుణాచల. కనిన జనని కన్న ఘన దయదాయక ఇదియా అనుగ్రహమరుణాచల. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఈ నింద తప్పు నిన్నేటికి తలపించి తికవీడు వారు ఎవరు అరుణాచల అంటున్నారు. ఇందాక మనం చెప్పినట్టు ఏంటి, నేను అన్నీ వదిలేసి నీ పాదాలు పట్టుకుంటే ఒకవేళ లౌకికమైన విషయాలు కనుక నన్ను లాగుతున్నప్పుడు నువ్వేం చేయలేదనుకో, అప్పుడు ఏమనుకుంటారు, అయ్యో తను నమ్ముకుని వచ్చింది కానీ వదిలేశాడు అని అంటారు కదా, అలాగ నిన్ను నిందిస్తారు కదా అని అన్నట్టు ఇక్కడ భగవాన్ చెప్తున్నారు. స్వామి నిన్ను నమ్ముకుని వస్తే ఇలా వదిలేస్తే అన్ని నిందలు నీకు వస్తూ ఉంటాయి కదా, నువ్వే నీ గురించి తలుచుకునేటట్టు చేసావు, ఇందులో నా తప్పే ఉంది, ఎందుకు నేను ఇక్కడికి వచ్చానంటే నువ్వే కదయ్యా నిన్ను తలుచుకునేటట్టు చేసావు. ఇందాకేమన్నాము, భగవంతుని అనుగ్రహం ఉంటేనే మనం భగవంతుని నామం పలుకుతాం, భగవంతుని ధ్యాస పెట్టుకొని భగవంతుని పాదాలు చేరుకుంటాం. దానికి ముందేమంటున్నారు, మనకుగా మనం కోరుకోము, భగవంతుడు మనల్ని కోరుకుంటాడు, లేకపోతే భగవంతుడే ఆయన అనుగ్రహాన్ని మన మీదకు చూపిస్తారు. సో అలాగా నేను నిన్ను ఏమైనా తలుచుకున్నానా, నువ్వే నిన్ను తలుచుకునేటట్లు నన్ను చేసావు. అలా చేసినోడివి పోనీ ఇక్కడికి వచ్చాను కదా అని ఏమన్నా నన్ను పట్టించుకుంటున్నావా, లేదు వదిలేస్తున్నావు. వదిలేస్తే నింద వస్తుంది కదా, అందరూ అయ్యో అనుకుంటారు కదా. అలాగే నీ సాంగత్యంలో నీ మధురిమ చూసి నేను నిన్ను వదలలేను, పోనీ లేను నన్ను పట్టించుకోవట్లేదు కదా అని నేనేమన్నా నిన్ను వదిలేద్దామా అంటే, ఒక్కసారి నీ సాంగత్యం చూశాను, అది ఎంత బాగుందో ఎంత మధురంగా ఉందో, ఒక్కసారి ఆ మధురం తెలిసాక ఇంక వదలగలమా అంటే వదలలేకపోతున్నాను స్వామి, నిన్నెవరు వదిలిపెడతారు, అందరూ నిన్ను అంటిపెట్టుకునే ఉంటారు. ఒక్కసారి నిజమైన భక్తిలో గనక భక్తుడు రమించడం నేర్చుకున్నాడా, ఒకసారి ఆ భగవంతుని పాద దర్శనమైనా ఆ పాదాల దగ్గర ఉండే మధురిమ తెలిసినా సరే ఆ మనిషిని ఇంట్లో వాళ్ళు ఏమన్నా అవ్వని, లేకపోతే లోకం ఏమైనా అవ్వని, వాళ్ళు అవన్నీ వదిలేసి భగవంతుని వెంట పరిగెడుతున్నారు అనేది మనం చాలామంది స్టోరీస్లో వింటాం కదా. ఏదో మీరాబాయి అవని చాలా మంది దగ్గర చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎన్ని కష్టాలన్నా పడతారు, కుటుంబం వాళ్ళు తిడుతూ ఉంటారు, అయినా సరే ఇది కాదని చెప్పేసి భగవంతుని వెంటే పరిగెడుతూ ఉంటారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళకి ఆ భగవంతుని నామంలో కానీ ఆ పాదాల దగ్గర మధురం కానీ దొరికేసింది. ఎప్పుడైతే ఆ రసం వాళ్ళు ఆల్రెడీ ఆస్వాదించున్నారో వాళ్ళని ఇంకా లౌకిక విషయ లౌకికమైన విషయాలు కానీ లౌకికమైన వ్యక్తులు కానీ ఏవి కూడా వెనక్కి లాగలేవన్నమాట. అలా మమ్మల్ని ఎవరు మీ పాదాల నుండి వేరు చేయలేరని స్వామి చెప్తున్నారు. దీనికి ఇంకోటి మనకి ఉదాహరణలు చెప్తున్నారు. ఇప్పుడు మనం ఉన్నాము, ఏదన్నా ఒక నీళ్ళల్లో చేప ఉంది, దాన్ని ఒకవేళ తీసేసి పిల్లలు ఎక్కడో బయటపడేశారనుకో, అది ఎంతసేపు ఉంటుంది, గిలగిలా కొట్టుకుని చచ్చిపోతుంది. ఎందుకంటే నీళ్ళు లేకుండా అది బతకలేదు. అలాగా ఎవరైతే నిజంగా భగవంతుని పాదాలను పట్టుకుంటారో, ఎవరైతే ఆ స్వామి వారి దగ్గరే ఉండాలని ఎంతో ఆతృతతో ఉంటూ ఉంటారో వాళ్ళని కనుక భగవంతుడి నుంచి దూరం చేద్దామని ఎవరైనా ప్రయత్నం చేసినా ఆ భక్తుడు బతుకుతాడా అంటే బతకలేడట. మనకి ఒక సమయాల్లో ఈ ముస్లింలు వాళ్ళందరూ దాడి చేసినప్పుడు వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళు, మతం మారిపోమని అలా అలా చెప్తూ ఉండేవాళ్ళు కదా. అదే కదా మొన్న మనకి చావా అని ఒక సినిమా వచ్చింది, అది శివాజీ మహారాజు గారి కొడుకు అనమాట. అతన్ని ఎన్ని చిత్రహింసలు పెట్టినా సరే నలభై ఎన్ని రోజులు అలాగ రోజు శరీరాన్ని చర్మం అంతా కొంచెం కొంచెంగా తీసేసి, గోళ్ళు పీకేసి, కళ్ళు పీకేసి, అంగం కట్ చేసేసి ఎన్ని చేసినా సరే అయినా మతం మారలేదు. కేవలం వాళ్ళు ఏమంటారో తెలుసా, నీ రాజ్యాన్ని ఇచ్చేస్తాను, మొత్తం అంతా ఇచ్చేస్తాను, ఎన్నెన్న ఇస్తాను నీకు, నువ్వు కేవలం మతం మారంటారు. హిందూ దేవుణ్ణి వదిలేసి మా దానిలో చేరిపో అంటే అది చేరకుండా ఉండడానికి ఆయన అన్ని కష్టాలు పడతారనమాట. ఎందుకంటే ఆ భగవంతుని మీద ఒక్కసారి కనుక మనకి నిజమైన రమ్యత కలిగిందా ఆ తర్వాత లౌకికమైన విషయాలు మనల్ని వెనక్కి లాగలేవు. అలాగా ఇంకోటి ఏం చెప్తున్నారు, ఏదో పారిజాత పుష్పాల్లో తేనె తాగడం, కొన్ని ఈ తుమ్మెదలు అవి వాలుతూ ఉండి తాగుతూ ఉంటాయి కదా, ఆ పారిజాత పుష్పంలో అయితే తేనె ఉంటుంది కాబట్టి తుమ్మెదలు అక్కడికి వెళ్ళి వాలుతూ ఉంటాయి, ఆ తేనె దొరుకుతుంది, అది తాగుతూ ఉంటాయి. అదే ఉమ్మెత్త పువ్వు ఉంటుంది, అందులో తేనె ఏమి ఉండదు. అందుకని ఎప్పుడన్నా మనం తుమ్మెద అక్కడికి వెళ్ళడం చూస్తామా? చూడము. ఎందుకంటే దానికి తెలుసు అందులో తేనె లేదు అని చెప్పి. ఎందుకంటే దానికి తేనె తాగడం అలవాటైపోయింది. అంతా మధురమైంది ఏదన్నా అలవాటైపోతే మధురం కాని దాని వైపు పరిగెట్టమన్నమాట. అవి తుమ్మెదలైనా సరే చేపలైనా సరే జంతువులకే అంత ఇది ఉన్నప్పుడు ఒక భక్తుడికి ఇంకా ఎంత వ్యత్యాసం తెలుస్తుంది. అలాగే ఏమంటున్నారు, ఆకాశంలో మందాకిని నది అనేది మనకి భూమి మీద కనిపించదు, ఆకాశంలో ప్రవహించే నది అనమాట. ఆ నదిలోనే రాజహంసలు ఉంటాయట. అందుకని ఆ భూమి మీద ఎక్కడైనా మనకు కనబడుతున్నాయి? కనిపించట్లేదు. ఎందుకంటే దానికి ఆకాశంలో ప్రవహించే మందాకిని నది నచ్చింది, కానీ భూమి మీద ఎండిపోయిన ఏమైనా చెరువులు నచ్చుతాయి అంటే నచ్చవు. అందుకని అవి కిందకి రావు. మనం చూస్తాం కదా, మామిడి చిగుర్లు వచ్చే సమయంలో పొద్దున్న పొద్దున్నే ఆ కోయిళ్ళు ఒకటే కూస్తూ ఉంటాయి. చిన్న మా మామిడి చిగుర్లు తింటాయి, తిని మదానందంగా కూస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి ఈ కోయళ్ళు ఎప్పుడన్నా వెళ్ళి అడవి మల్లెలు ఉంటాయి కదా, అలాంటి తినడానికి ఏమన్నా అక్కడికి వెళ్తాయా అంటే వెళ్ళవు. ఎందుకంటే దానికి కావాల్సింది అక్కడ దొరకదు కాబట్టి. మనకు చెప్తారు, చకోర పక్షి ఉందనుకో, అది చంద్రబింబంలో నుంచి అమృతం వస్తూ ఉంటుందట. ఆ అమృతాన్ని అవి తాగడం కోసమని ఎప్పుడు నోరు ఇలా పైన పెట్టుకుని ఉంటాయి. తప్పితే ఏది పడితే అది నీళ్లు తాగవు. సంవత్సరాంతంలో అప్పుడప్పుడు చంద్రబింబం నుండి అమృతం దొరికితే అదే తాగుతుంది, తప్పితే వేరే వేరే నీళ్లు తాగవు. ఎందుకంటే వాటికి ఆ చంద్రబింబంలో అమృతమే అలవాటు అయిపోయింది. తప్పితే ఏదో పొగమంచు అవి ఉన్నాయి కదా వాటిని తాగేద్దామా అని చెప్పేసి అవి రాజీ పడవట. ఒక పక్షి.
భక్తులతో కంపేర్ చేస్తున్నారు. ఇంత జంతువులే ఇలాగ కొన్ని వాటికి రాజీ పడనప్పుడు నిజమైన భక్తుడు భగవంతుని పాదాలను వదిలేసి లౌకికమైన విషయాల వెంటలా పరిగెడతాడు? ఒకళ్ళు పరిగెడుతున్నాడంటే వాడు నిజమైన భక్తుడు కాదనమాట. అక్కడ వ్యత్యాసం అక్కడ ఉంది. భగవంతుడు భగవంతుడు అని మనం అంటున్నా ఒకవేళ మనం లౌకిక విషయాలను వదలలేకపోతున్నాము, లౌకిక విషయాలు వెంటే పరిగెడుతున్నాము అంటే భక్తుడు అనే ట్యాగ్ అయితే ఉంది, కానీ నిజంగా మనం భక్తిలో ఎంత స్థాయిలో ఉండాలో అంతవరకు ఇంకా ములగలేదన్నమాట. అయితే ఎవరైతే భక్తులు ఉంటారో ఎప్పుడూ వాళ్ళ దృష్టి ఎక్కడ ఉంటుంది? స్వామివారి పాదాల దగ్గర ఉంటుంది. ఆ స్వామివారి పాదాలు ఎలా ఉంటాయి? తామర పువ్వుల్లా ఉంటాయి కదా. అంటే భక్తుడు ఎప్పుడు కళ్ళు మూసినా మనసులో ఆ పాదాలనే దృష్టి చూస్తూ ఉంటారు. అలాగే కళ్ళు తెరిచినా కూడా ఏదో గుడిలో కానీ ఒక పటంలో కానీ లేదు ఏదైనా ఒకవేళ పువ్వుని చూసినా సరే ఇవి స్వామివారి పాదాలేమో అన్న దృష్టిలో వాళ్ళకి ఏది కనబడినా భగవంతుని రిలేటెడ్గానే అనిపిస్తుంది. లేదు కళ్ళు మూసుకున్న భగవంతుడికి సంబంధించినవే కనిపిస్తూ ఉంటాయి. అలా ఎప్పుడు స్వామివారి పాద పద్మాల దగ్గర హృదయం పెట్టి ఆ భక్తులు ఉన్నారనుకో, వాళ్ళని ఎవరన్నా వచ్చి భగవంతుడిని విడిచేవయ్యా అంటే ఎలా విడిచిపెడతారు? విడిచిపెట్టరు కదా. ఎందుకంటే వాళ్ళ కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా ఎక్కడుంది? వాళ్ళ ధ్యాస అంటే స్వామివారి పాదాల దగ్గరే ఉంది. ఇంకేమంటున్నారు? ఈ భావ సముదాయాన్ని ramana Maharshi ఈ మణమాలలో చెప్పారు. అరుణాచలం వచ్చిన మొదటి రోజుల్లో శ్రీరమణ భగవాను అరుణాచలేశ్వరంలోని ఇప్పు చెట్టు కింద కూర్చుని పూల తోటలో శరీరాన్ని లక్ష్యం చేయకుండా కూర్చుని తనలో తాను ఆనందిస్తూ ఉండేవారు. ఫస్ట్లో మనకు చెప్తారు, చాలా కాలము ఆయన ఒక్కరే ఎక్కడో చోట కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉండేవారు, ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. అయితే ఆ ధ్యానము చెప్తున్నాం కదా, పదిహేడు సంవత్సరాలు అంటే అసలు ఆ సమయంలో ఉండే పిల్లలు ఒక ఆయన అలా కూర్చుని ఉన్నారంటే చూసే వాళ్ళకి అయ్యో ఈ పిల్లోడేంటో తిండి తిప్పలు లేకుండా అలా కూర్చుంటున్నాడు, ఏం చేస్తున్నాడో అన్నట్టు అనుకునేవాళ్ళట. ఇంకా కొంతమంది అయితే పిచ్చివాడు అనేవాడు. పిల్లలు ఆడుకుంటూ రాళ్ళు గట్రా ఆయన మీద వేసేస్తూ ఉండేవారు. ఎందుకంటే వాళ్ళకి అనిపించేది ఏం చేస్తున్నాడు ఎప్పుడు అలా కళ్ళు మూసుకుని కూర్చుని ఉంటాడు అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళకేం స్నానం అవి ఏమి ఉండదు కదా, అలా కేవలం ధ్యానంలో రమించేయడం అనేది ఆయనకు అలవాటు పడిపోయారు. అయితే అప్పుడప్పుడు ఆయన చెవుల్లో ఏమని పడుతూ ఉండేదట, ఏంటో ఈ పిచ్చోడు అలాగే కూర్చుని ఉంటాడు, ఏం తిన్నాడు తాగడు, పాపం ఏంటో ఈ అబ్బాయి బ్రతకడమా అని అనుకుంటే స్వామివారు ఏమనేవాళ్ళంట స్వామివారు ఏమనేవారంట నేను లోపల చాలా రమిస్తున్నాను అంతే కదా. ధ్యానంలో కూర్చున్న వాళ్ళకి బయట ఫ్యాన్ ఉందా లేదా, ఏసీ ఉందా లేదా, లేకపోతే చుట్టుప్రక్కల ఎవరు నన్ను చూస్తున్నారా లేదా, ఇవన్నీ పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? అంతర్ముఖం అయిపోవడం. బాహ్యమైన వాతావరణం ఎంత ఎలా అన్నా ఉండదు. అందుకే కదా ఈ రోజుల్లో కూడా మనము కైలాసంలో అక్కడను వాళ్ళు ఒక కౌపీనంతో బతుకుతున్నారు. అలాగే పూర్తిగా ఎన్నో వేసుకుని వెళ్ళినా సరే ఆ మంచు చలికి తట్టుకోలేక చాలామంది అనారోగ్య పాలైపోతూ ఉంటే వీళ్ళు మాత్రం ఒక కౌపీనంతోనే బతికేస్తున్నారు అంత మంచులో. మరి ఎలాగా, ఎలా అంటే ఆ ధ్యాన మహిమ, వాళ్ళు ధ్యానం చేస్తూ భగవంతుడు లీనమైపోతున్నారు. ఆ లీన మహిమ వలన వాళ్ళకి బయట వాతావరణం కూడా ఏం చేయదు. అలాగే రమణ భగవాను ధ్యానంలో మునిగిపోయి రమిస్తూ ఉండేవారు. ఆయనకి బయట ఎవరన్నా నాకు సమయానికి తిండి తీసుకొచ్చి ఇస్తారా, లేకపోతే నేను ఎలా బతకాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ పడుకోవాలి, ఏం తినాలి అనే ఆవాసలు ఆయనకి లేనే లేదు. అలా ఉన్నప్పుడు వీళ్ళు ఎలా అలా మాట్లాడుతుంటే అప్పుడప్పుడు చెవుల్లో పడుతూ ఉండేదంట, అయ్యో ఈ పిచ్చి పిల్లాడు అంటుంటే స్వామి ఏమన్నారో తెలుసా, ఈ పిచ్చి అందరికీ పడితే ఎంత బాగుండునో అని. ఎందుకంటే చూడండి, మనం నిజమైన పిచ్చోళ్ళని కూడా చూస్తూ ఉంటాం, వాళ్ళు మహదానందంగా ఉంటారు. పిచ్చోళ్ళు ఏడవడానికి కొంచెం తక్కువగా కనపడుతూ ఉంటుంది, వాళ్ళు ఆనందంగా ఉంటారు. మనకి అయ్యో పాపం ఎంత ఎండగా ఉంది, వాళ్ళకి చెప్పులు లేవు, అయ్యో సరి అయిన దుస్తులు లేవు అని మనకు అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఆనందంగానే ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఇంకొక దృష్టిలో ఎక్కడో ఉండిపోతారు. అది ఒక రకమైన లౌకికమైన పిచ్చి. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఏమంటున్నారు, ఈయన ఆధ్యాత్మికంలో ఎంత రమించడం మొదలుపెట్టారంటే అది పిచ్చిగా జనాలకి తోస్తుంటే నిజంగా అలాంటి పిచ్చి అందరికీ పడితే ఎంత బాగుండు అని రమణ భగవాన్ అంటున్నారట. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.